హాయ్ అండి, నేను మీ పక్క పల్లెటూరు రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. నేను చాలా బాగున్నా. ఈ వీడియో వచ్చేసి నేను సంక్రాంతి పండుగకి చెక్కలు అయితే చేశానండి. ఆ వీడియో అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. షేర్ చేస్తా ఇక పొద్దున్నే అయితే ఇడ్లీ చేశానండి. నైట్ సాంబార్ పెట్టాను. ఇక సాంబార్ ఉండి అని చెప్పి ఇక నేను ఇడ్లీ అయితే వేసుకుంటున్నానండి. సాంబార్ ఇడ్లీ అనమాట ఇవాళ పొద్దున్నే. అయితే అండి ఈ లోపల అయితే అండి నేను పిండి అది కలుపుకుంటా ఉన్నాను. ఉండేసరికి చెట్లు వచ్చినాయండి. గులాబీ చెట్లు, మామిడి చెట్లు, సపోటా చెట్లు, మళ్ళీ ఇంకా చాలా జామ చెట్లు అన్నీ వచ్చినాయి అనమాట. ఇక బండి పెట్టుకొని వచ్చారు అమ్మటానికి. ఈ లోపల నేను పిండి అది కలుపుతున్నాను. కలిపే లోపల వాళ్ళు వచ్చారండి. వచ్చే లోపల నాకు ఎప్పటి నుంచో జామ చెట్టు, హైబ్రిడ్ చెట్టు, జామ చెట్టు కొనాలని బాగుండే. అయితే నర్సరీలో కూడా నేను కనుక్కున్నాను. కనుక్కుంటే ఒకసారి వెళ్తేనండి మాకు దొరకలేదు, అయిపోయినాయి అన్నారు. వెనక్కి వచ్చేసాను. సరే బండి వచ్చింది కదా అని చెప్పి నేను వీళ్ళ దగ్గర తీసుకుందాం అని చెప్పి ఇక బండి దగ్గరికి అయితే వచ్చే వెళ్ళానండి. వెళ్ళి ఇక హైబ్రిడ్ జామ అనేది ఉందా లే అని అడిగాను. అడిగితే ఉన్నాయి అన్నారు. ఇక అందుకని చెప్పి ఇక ఆ పిండి కలిపేదాన్ని కూడా అండి పక్కకు పెట్టేశాను అనమాట. పక్కకు పెట్టేసి మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోతే జామ చెట్టు ఉండదు కదా అని చెప్పి ఇక పక్కకు పెట్టేసి ఇక జామ బండి దగ్గరికి వెళ్ళిపోయాను జామ చెట్టు కోసం. ఒక చెట్టు కోసం పోతే రెండు చెట్లు అయినాయి అనమాట. అయితే చంపంగి చంపంగేనా చంపంగి చెట్టు అనేది నేను అసలు తీసుకుందాం అనుకోలేదు. మూడు నెలలకే పూసిద్దంట అది. సంవత్సరం పూసేది ఉందంట, మూడు నెలలకు పూసేది ఉందంట. సరే చంపంగి పువ్వు చెట్టు మూడు నెలలకే పూసిద్ది అని చెప్పి ఇక మేము రేట్ అయితే అడిగారు. అడిగితే తీసుకుందాం, వేరే వాళ్ళు తీసుకున్నారు, రేటు కుదిరితే తీసుకుందాం లేకపోతే లేదు. నాకు అంత ఇష్టం అనిపించలేదు. ఏ అంటే తీసుకోవాలని నాకు లేదనమాట ఉద్దేశం. ఆ ఆ చెట్టు అనేది తీసుకుందాం అన్న ఆలోచన నాకు లేదు. ఇక పక్కన వాళ్ళు తీసుకుంటున్నారు కదా, రేటుని బట్టి చూద్దాం అన్నట్టుగా నేను వదిలేసి జామ చెట్టు అయితే రేట్ అది అడిగి తీసుకున్నానండి. జామ చెట్టు కూడా ఎర్రగా ఉందండి ఈ చెట్టు అయితే. మరి అది ఏం జామో ఏమో నాకు తెలియదు. నేను అడగటం మటుకి తెల్ల జామ కావాలని చెప్పి నేను అడిగాను. అడిగితే అదే తెల్ల జామకాయనమ్మా, లోపల తెల్లగానే ఉంటుంది కాయ, తెల్ల జామేనని చెప్పి ఇచ్చారు. మరి అది ఏం జామ చెట్టు, కాయ చెట్టు చూస్తేనేమో ఎర్రగా ఉందండి. మరి ఆ జామ చెట్టు నేను ఇప్పుడే ఫస్ట్ టైం అనమాట అలా చూడటం కూడా చట్నీ. మరి ఆ జామకాయ ఎలా ఉండిద్దో, చెట్టు రంగే ఉండిద్దో మామూలుగానే కాసిద్దో నాకైతే తెలియదు కదండి. మూడు నెలలకే పంట పండే, మూడు నెలలకు కాపు వచ్చిద్ది, మళ్ళీ హైట్ పెరగదు అని చెప్పి అన్నారు. సరే హైట్ పెరగకుండానే ఉండాలి, మాకు స్థలం ఎక్కువ లేదు కదండి, కొంచెమే ఉంది కదా, హైట్ ఎక్కువ పెరగకుండా ఉండాలని చెప్పి నేను ఈ చెట్టు తీసుకుంటున్నానని కూడా చెప్పాను వాళ్ళతో. పెరగదండి ఎక్కువ, మూడు నెలలకే కాసిద్దని కూడా చెప్పే చెప్పారు. చంపంగి చెట్టు కూడా మూడు నెలలకే పూలు పూసిద్దని చెప్పి చెప్పారు. అందుకే తీసుకున్నానండి చంపంగి చెట్టును కూడా.
జామ మొక్క తీసుకున్నా.
పిండి వంటలు చేయడానికి ఇవన్నీ కడిగి పెట్టాను. పిండి కలిపి పెట్టాను. మొక్కలు వచ్చేసరికి బయటికి వెళ్ళా.
ఈ మొక్కలు నర్సరీ నుంచి తీసుకొచ్చి ఇట్లా బండిలో పెట్టుకొని అమ్ముతూ ఉంటారు. అయితే వీళ్ళు ఎప్పుడు ఊళ్ళోకి వచ్చేవాళ్ళండి, చాలామంది తీసుకుంటారు. అయితే ఇప్పుడు మనకు ద్రాక్ష చెట్టు అని మీకు చూపెడతా ఉంటా కదండి, ద్రాక్ష చెట్టు వీళ్ళ దగ్గరే తీసుకున్నాను. మళ్ళీ పెద్ద పెద్ద గులాబీ పువ్వులు అనేవి కూడా వీడియోలో చూపెడతా ఉంటా, హైబ్రిడ్ గులాబీ. ఆ రెండు చెట్లు కూడా వీళ్ళ దగ్గరే తీసుకున్నానండి. బాగా పోతున్నాయి, అందుకే నమ్మకంగా అయితే తీసుకున్నాను. కాకపోతే జామ చెట్టే నాకు డౌట్గా ఉంది. ఆ జాంకాయ కొంతమంది ఏమంటున్నారంటే ఎర్రగా కాసిద్ది కాయ, చెట్టు ఎట్లా ఉందో కాయ కూడా అలానే కాసిద్ది అంటున్నారు కొంతమంది. తనేమో లేదమ్మా తెల్ల జాంకాయ అని చెప్పి ఇచ్చాడు. ఇక ఏదైంది తెలియాలి, అది కాస్తే కానీ నాకు అర్థం కాదండి. ఇక నేనైతే జామ చెట్టు అయితే ఇష్టంగా తీసుకున్నాను, హైబ్రిడ్ జామ అని చెప్పి తీసుకున్నాను. చెట్టు చిన్నగా పెరిగిద్ది, కాయలు కాసిద్ది కదా అని చెప్పి ఇష్టంగానే తీసుకున్నాను. ఇక అది కాసినప్పుడు అయితే తెలిసిద్ది, కాసినప్పుడు ఇక మన తెలిసిద్ది అనమాట. ఇక నేను చంపంగి చెట్టు కూడా తీసుకున్నాను అని చెప్పా కదా, చంపంగి చెట్టు కూడా తీసుకున్నాను. ఈ చెట్టు ఈ పూలు ఈ చెట్లు వచ్చేసి చిట్టు గులాబీ అండి రెండు. అయితే ఈ రెండు గులాబీ చెట్లు మా తోటికోడలు తీసుకుందనమాట. పసుపు కలర్ ఒకటి, రెడ్ కలర్ ఒకటి అండి, రెండు తీసుకుంది మా తోటికోడలు. తీసుకున్నాక ఇక చాలామంది తీసుకున్నారండి. నేను ఇక అందరిని వీడియో అయితే తీయలేదు, పూల వరకే వీడియో తీసుకున్నాను. ఇక అదండి మేము తీసుకున్న చెట్లు అయితే అయ్యి. ఇక మేము సంక్రాంతి పండక్కి పిండి వంటలు మొదలు పెడతా ఇక ఆ పిండిని ఆడ పెట్టేసి పూల మొక్కలు అయితే కొన్నాం అనమాట. ఎందుకంటే ఈ పద్దాకులు రావు కదండి, వాళ్ళు ఎప్పుడో ఒకసారి వస్తారు, పద్దాకులు రారండి. వాళ్ళు వచ్చినప్పుడే మనం అడిగి ఇక చెట్లు అనేది తీసుకొని పెట్టేసుకుంటూ ఉంటాను. ఇక అదండి, మనం నర్సరీకి దగ్గరికి వెళ్ళి
మా తోట మా అమ్మ మా తోటకోళ్ళు ఇద్దరు సాయం చేస్తున్నారని సూపర్గా ఉంది. మా ఏమైంది, బాగానే ఉంటే
నీళ్ళు వేసుకొని ఆ నీళ్ళు పోసుకున్న బయట కూడా మొత్తం మంచాలు గించాలు అన్నీ తడిచి వచ్చాయి. అంతేగా.
రెండు రోజులకి
తీసుకురావాలంటే చాలా ఇబ్బంది. అలాగే ఒక చెట్టు అయితే తీసుకొచ్చానండి నర్సరీ కాడ నుంచి, ఒకటి నిమ్మ చెట్టు తీసుకొచ్చాను వీళ్ళ దగ్గర లేకపోతే. అయితే నూరు వరాలు గుత్తని ఎర్రపూలు పూసేది చూసారండి చెట్టు, అది బాగా పోతుంది ఇప్పుడు. నేను అది నర్సరీలోనే తీసుకున్నాను. ఇప్పుడు నిమ్మ చెట్టు, నిమ్మకాయలు కూడా చిన్న చెట్టే కానండి, అది కూడా హైబ్రిడే, చిన్న చెట్టు అయినా బాగా కాస్తుందండి నిమ్మకాయలు అయితే. అలాగా కనుక్కొని మరీ తీసుకొని వస్తూ ఉంటాను, ఎందుకంటే మనకు ప్లేస్ చిన్నగా ఉంది కాబట్టి దానికి తగ్గట్టుగానే చెట్లు తీసుకొచ్చుకొని పెట్టుకుంటున్నాను. ఇక అదండి. ఇక ఇక వచ్చేసి పిండి అయితే తీసుకో కలిపి పెట్టానని చెప్పాను కదండి. ఇక పిండి అది కలిపినాక ఇక మళ్ళీ ఇంట్లోకి వచ్చి ఇక ఉండలే చేసుకొని చెక్కలే చేస్తున్నాం. మా ఇప్పుడు మీకు చూపించిందేమో మా తోటికోళ్ళు, తర్వాత మా అమ్మ అండి. మా అమ్మ అంటే మా అమ్మ వాళ్ళ అక్క అనమాట. ఇక ఆ టయానికి వచ్చింది. వస్తే వచ్చావు కదా ఎలాగో కొంచెం పిండి పిసికివ్వు. మా మా తోటికోళ్ళ పేరు శాంతి అండి, శాంతి చేసిద్ది. నేనేమో ఒక పొయ్యి దగ్గర ఉంటాను అమ్మ అంటే సరే నన్ను కూర్చొని ఉండలు చేస్తుంది. మా తోటికోళ్ళు ఏమో చెక్కలు చేస్తుంది, నేను పొయ్యి దగ్గర కూర్చున్నానండి. ఎలా ఇక సంక్రాంతి పండగ అయితే ఇలాగ చెక్కలు అయితే చేసుకున్నాము.
వచ్చిందమ్మా. అన్నం పెట్టేస్తావా? నూనెలో కనపడుతుందా?
నిన్న తీస్తున్నారా?
ఇందాక పిండి కలిపేటప్పుడు తీద్దాం అనుకున్నా, ఈ లోపల మొక్కలైన వచ్చాడు. లేదా ముందు పోయినాక తీసేదాన్ని. ఇది చంపంగి చెట్టు అండి, చంపంగి పువ్వు అంటారు కదా అదనమాట. అయితే నేను ఇదైతే అసలు అనుకోలేదు, ఈ మొక్క తీసుకుందాం అనుకోలేదు, నాడదాం అనుకోలేదు. ఈ మొక్కలు అయితే వచ్చినాయి, మొక్కలు అమ్మడానికి వచ్చినాయి. అయితే ఇది మూడు నెలల పంట అంట. సంవత్సరం పంటది వేరే ఉంటుందంట, మూడు నెలల పంటది వేరే ఉంటుందంట. ఇది మూడు నెలలకే పూలు పూసిద్ది అని చెప్పి అన్నారు. అందుకని చెప్పి ఇక తీసుకున్నానండి. నేను అనుకోకుండా అయితే ఈ చెట్టు అయితే మన ఇంట్లోకి వచ్చేసింది. ఇక ఇప్పుడు ఈ చెట్టు అయితే నాటుతున్నాను. ఈ నేను కాదండి, మా అమ్మాయి చేత నాటిస్తాను. మా అమ్మాయి ఇప్పుడు ఈ మట్టి ఉంది కదా, కవర్ తీసేసాను. ఈ మట్టి కూడా పై మట్టి మొత్తం తీసేసి అప్పుడు మొక్క నాటాలి. ఈ మట్టి అంతా తీసినాక చూపెడతాను. అదిగోండి మట్టి అయితే తీసాను. ఇట్లా ఏర్లు బయటకు వచ్చిందాక మట్టి తీసేసి పెట్టాలి. పెట్టుమా, అట్ట కాదు,
ఐదు వందల చిల్లర అంట. ఇయ్యా చాలా.
మట్టేసి, ఆ తడి మట్టేసి.
సంపంగి చెట్టు. ఇందాట ఏమన్నాను?
చంపంగి చంపంగి.
సంపంగి అన్నానా? చంపంగి అన్నానా? సంపంగి చెట్టు. నెట్టు మట్టి అంత నెట్టు నొక్కు గట్టిగా, పాది అంత గట్టిగా ఉంటే అంత చక్కగా బతికిద్ది.
నాకు చిన్న అరే నా అంటే
చెట్లు అమ్మడానికి అయితే వచ్చినాయండి. అయితే ఈ చెట్టు తీసుకున్నాను తీసుకున్నాను ఇది హైట్ ఎక్కువ పెరగదంట. కాకపోతే ఈ చెట్టు పేరైతే నాకు తెలియదు. ఈ చెట్టు పేరు ఎవరికైనా తెలిస్తే కనుక కామెంట్ అయితే చేయండి. ఇప్పుడు ఇది తీసేసి, ఈ పేపర్ తీసేసి, దీనిలో మట్టి కూడా తీసేసి మొక్క నాటుతాము. ఇదిగోండి, ఇట్ట తీ ఇట్ట తీసాను మట్టి అయితే. ఇప్పుడు ఈ చెట్టు వచ్చేసి మా మరిది వాళ్ళ అమ్మాయి చేత నాటేస్తున్నాను. దామలు
ఇదే ఎర్రది.
తడి మట్టిది, తడి మట్టిది, ఈ తడి మట్టిది అట్ట తీ తీ తీసి ఏర్ల మీద తడి మట్టి.
తడిమట్టి దాని మీద.
ఇప్పుడు పెట్టు తడి మట్టి చుట్టూరు కొంచెం ఎరువు వేద్దాం. అది వేసావు తడి మట్టి, ఎరువు వేద్దాం. ఆనిక జాగి మళ్ళీ ఏమైంది? పెట్టారు గట్టి రెండు చేతులు అది
నిన్న గులాబీ చెట్టు నాటింటే ఒక మొక్క అగాధంలోకి దొరికింది.
ఇవాళ నాటించకూడదు.
నిన్న నిన్న వాడు వెళ్తున్నాడుగా, పాదులు చేశాడు. అవన్నీ నరికినాక ప్రశాంతంగా చెట్లు బాగుంది. మొన్న ఆదివారం నాటిన మొక్క అది. ఒక.